హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం డెబ్బై ఒకటో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. ఏం చేస్తావే, పోనీలో అందంగా ఉన్నావు కదా అని రబ్బర్ బొమ్మలా ఉంది ముద్దిస్తూ అనుకుని నా వెనకపడి తిరుగుతూ ఉంటే బుచ్చుకొక పిల్లలా సరేలే అన్నాను. అమ్మో, నీ ఫ్యామిలీ ఒక జూ అన్న సంగతి నాకు తెలియదు. అయినా నిన్ను చూస్తే అర్థం చేసుకోవాల్సింది, పొరపాటు నాదేలే అన్నాడు తరుణ్. కళ్ళజోడు పెట్టుకుని టోపీ మొహం మీదకి లాక్కుని don't disturb me అన్నాడు స్టైల్గా తరుణ్. వెంటనే టో తరుణ్ టోపీ తీసి ముద్దులు పెట్టింది సాన్వి. నువ్వెవరినైనా పెళ్లి చేసుకున్న గదిలోకి వచ్చేది మాత్రం నేనే. ఎంగిలి కాకుండా కాపాడుకుంటానా వాడిని అంత తేలిగ్గా వదిలేయడం జరిగేది కాదురా. అంతకీ మాటకు వినకపోతే నిన్ను చంపేసి నేను చచ్చిపోయి ఇద్దరు దెయ్యాల వల్ల సెటిల్ అయిపోదాం దెయ్యాల్లాగానే అని అల్లరిగా చెప్పింది సాన్వి. యువరాజ్ మనసులో నవ్వుకుంటూ ఉన్నాడు. ఇంతవరకు ఏమీ లేదు, ఇప్పుడు ఆద్య వస్తుందని తెలిసాక చూడాలి చూడాలి అని అనిపిస్తుంది. ఎందుకు ప్రేమంటే ఇదేనేమో అనుకున్నాడు. అదే సమయంలో ఆద్య సంతోషంగా యువరాజుని తలుచుకుంటూ కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుంటే ఊహల్లోకి వచ్చి చిలిపి పనులు చేస్తున్నాడు. బావ కనపడవు, చాలా కొంటెవాడు అనుకుంటూ, లేకుంటే కల్లోకి వచ్చి మరీ ఇంతలా అల్లరి పెడతావు నన్ను, నేను చూడాలని నా మనసు తప్పించిపోతుంది బావా. అమ్మో, ఈ దెయ్యం సరదాకి నిన్ను చేసుకుంటానన్నది అంతే, దాన్ని చంపడానికి కూడా సిద్ధపడిపోయాను. నా యువరాజు నాకే సొంతం. నా యువరాజు మహారాజు అవుతాడు, అతనికి తగ్గ మహారాణిని నేనే. మా ఇద్దరి మధ్యలో ఎవరైనా వస్తే సైన్యాధిపతిగా పెట్టుకుంటామనుకుంటగా నవ్వుతుంది ఆద్య. మనసు ఖాళీగా లేని వారికి ఆ మనసులో ఉన్న వాళ్ళు ఖాళీ సమయం దొరికినప్పుడు మనసులోకి వచ్చి చాలా అల్లరి పెడుతూ ఉంటారు. హింసించే మనస్తత్వం ఉన్నవారైనా ఊహలోకి వచ్చి హింసిస్తూ ఉంటారు. ప్రస్తుతానికి నివేత్త మనసు తన జత ఎవరో అని అనుకుంటూ ఉంది. ఇంటి దగ్గర ఎదురు చూస్తున్న సునీత, అబ్బా బాబాయ్ ఎంత చక్కగా మాట్లాడారు, ఇంతవరకు తన మనసులో ఉన్న లేనిపోని అనుమానాలు కూడా తీరిపోయాయి. బాబాయ్ పిన్నిలాగా ఆనందంగా ఉండాలి, అమ్మా నాన్నలా అన్యోన్యంగా ఉండాలి భార్యాభర్తలంటే అని అనుకుంటూ ఉంది సునీత. ఎయిర్పోర్ట్లో దిగేసరికి కారుతో సిద్ధంగా ఉన్నారు శ్రీకాంత్. శ్రీకాంత్ వైపు చూసి ఆనందంగా నవ్వేశాడు జగపతి. ఇద్దరూ ఆప్యాయంగా కళ్ళతోనే చూసుకున్నారు. అదరగొట్టేశారు జగ్గుబాయ్, డైలాగులు ఎలా మాట్లాడావురా అంటున్నా ఫ్రెండ్ వైపు ఆశ్చర్యంగా చూశాడు జగపతి. మీ మేనకోడలందరికీ పంపించింది నీ డైలాగ్స్ రికార్డ్ చేసి అంటూ నవ్వేశాడు శ్రీకాంత్. జగపతి వెంటనే ఆద్య వైపు చూసి నవ్వాడు. నేనే మావయ్య, మా మావయ్య హీరోయిజం అందరికీ చెప్పుకోవడం తప్పేమీ కాదు కదా అన్నది నవ్వుతూ చెప్పింది ఆద్య. సరిపోయిందని నవ్వేశాడు జగపతి. ఇంటికి వెళ్ళేసరికి జాహ్నవి నిండు నేవీ బ్లూ రంగుకు మీనపచ్చ బంగారు అంచున్న చీర కట్టింది. అమ్మో, మావయ్యని హీరోలాగా ఎలా చేసావో అనుకున్నానత్తా, ఇంత గ్లామర్తో పడేశారు అనుకోలేదని ఆద్య అంటున్న మాటలు అందరికీ ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని, నవ్వు తెప్పించాయి. ఇప్పుడే పిల్లలు వచ్చి లోపలికి వెళ్ళారని చెప్పింది జాహ్నవి నవ్వుతూ. ఓ యువరాజ్ వాళ్ళు కూడా వచ్చేసారా అని జగపతి అడుగుతుండగానే ఆద్య హడావుడిగా లోపలికి వెళ్ళిపోయింది. అమ్మో ప్రేమ కురిసిపోతుంది అని నవ్వుకుంది నివేత్త. రండి బావగారు, రండి అక్క అంటూ శేషగిరి సావిత్రిని పలకరించి భూలక్ష్మి దంపతులను పలకరించింది జాహ్నవి. శ్రీకాంత్ని కూడా అన్నయ్య అంటూ పలకరించింది నివేత్త. బాగున్నావా అత్తమ్మ అంటూ స్వతంత్రంగా పలకరించేసరికి ఆనందం కలిగింది జాహ్నవికి. ఎవరెవరికి రాసి పెట్టుంటారో తెలియదు. ఇప్పుడున్న నివేత్త మనసు ముందుసారి వచ్చినప్పుడు ఉంటే మారేవేమో పెళ్ళిళ్ళు. కానీ రాసిపెట్టి ఉన్నవారికి రాక తప్పదు మరి. అందుకే ఆద్య యువరాజ్ మనసుకు గెలుచుకుంది. వరలక్ష్మి గారు పూజ చేసుకుంటూ ఉన్నారు. సునీత వాళ్ళ అమ్మ నాన్నని అందరినీ పలకరించి అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. సునీతలో చాలా మార్పు వచ్చిందని మురిసిపోయారు శేషగిరి దంపతులు. సునీతను దగ్గరకు తీసుకున్న సావిత్రి గారి కళ్ళల్లో నీళ్లు. పెళ్లి చేసి పంపాలన్న ఆలోచన వచ్చినప్పుడు కన్న తల్లికి కన్నీరు అవుతుంది ప్రాణం. జగపతి సంబంధ చెప్పిన సంబంధ విషయం గుర్తుకు వచ్చింది. అందుకే కూతురు వెళ్ళిపోతుందని ముందే బాధపడుతుంది సావిత్రి మనసు. అత్త వాళ్ళు వచ్చారు అనేసరికి యువరాజ్ ముందుగా బయటకు రాబోయాడు తన రూములో నుండి. వెంటనే లా ఆద్య వచ్చి లోపలికి తలుపు దగ్గరికి వేసింది. సడన్గా అలా జరిగేసరికి ఏమిటి అన్నాడు యువరాజ్ నవ్వుతూ. ఏమీ లేదు బావా, నిన్ను కళ్ళారా చూసుకోవాలనిపించింది. బెంగతో మనసు కొట్టుకుపోయింది. ఇల్లంతా జనం. నా ప్రేమను ఎలా తెలపాలి అంటూ ఒక రికార్డ్ ప్లేయర్ నొక్కినట్టు ఫాస్ట్గా చెప్పేసి యువరాజ్ వైపు చూసి సిగ్గుపడిపోయింది అంతలోనే ఆద్య. ఎలా ఉన్నావని పలకరిస్తే బాగుంటుందిగా బావగారు అన్నది తల వంచుకుని ఆద్య సిగ్గుపడుతూ. ఎలా ఉన్నావు ఆద్య అంటూ ఆద్య గెడ్డాన్ని పైకెత్తి ఆమె కళ్ళల్లోకి చూస్తూ అలా ఉండిపోయాడు యువరాజ్. తన రూములోకి అన్నగారు వెళ్ళడంతో జగపతి పెద్ద కొడుకు రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. యువరాజ్ ఆద్య గడ్డం పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. ఇది యువరాజ్ రూమ్ ఏమో అనుకుని వచ్చాను, వాడు బుద్ధిమంతుడు కదా అందుకుని అందుకని అంటూ నవ్వారు జగపతి. రండి డాడీ అంటూ కంగారు పడగా నిలబడిపోయాడు యువరాజ్. పక్కకు జరగండి రా, వాష్రూమ్కి వెళ్తానన్నారు జగపతి.